మనకు చాలా రోజులు నిల్వ ఉండాలంటే రసం పౌడర్ ఈ విధంగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తొందరగా రసం పెట్టుకోవచ్చు. చాలా రోజులు ఉంటుంది, 1 ఇయర్ వరకు కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే. ఇదిగోండి, ఈ విధంగా కందిపప్పు పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకొని వేయించుకున్నాను ఈ కప్పుతో. తర్వాత ఉలవలు, ఇదిగోండి ఉలవలు వచ్చి ఒక 3/4 కప్పు తీసుకున్నా. అవి కూడా ఈ విధంగా బాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకున్నాను. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, బాగా బుడ్డలుగా వస్తాయి. మనం నోట్లో వేసుకుంటే పరపర అంటుందన్నమాట. అలా వేయించుకోవాలి. కప్పు తీసుకున్నాను. ధనియాలు కూడా ఆ విధంగానే వేయించుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వేగాయో. కందిపప్పు ఉలవలు వేయించుకున్నాను. తర్వాత ధనియాలు కూడా వేయించుకున్నాము. ఇదిగోండి, కలరు చేంజ్ అవుతాయి, వాసన వస్తుంది మనకి. ఆ వాసన వచ్చేటప్పుడు తీసేసినామంటే సరిపోతుంది. ఎక్కువ మాడకుండా వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టుకొని. కొద్దిగా పచ్చనిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. పచ్చనిపప్పు ఒక 1/4 కప్పు వేసా, కాల కప్పు అంటే కాలు కప్పు అంటే 1/4 అనమాట. తర్వాత జీలకర్ర కూడా కాలు కప్పు, 1/4 కప్పు. ఇది కూడా అట్లే వేయించుకోవాలా. కొద్దిగా దీంట్లో ఈ జీలకర్రతో పాటే మనము పట్ట చెక్క సినామన్ అంటాం కదా, అది కూడా కొంచెం వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. మనకు ఆప్షనల్ అండి, ఇంగువ ఉంటే ప్యాకెట్ ఇంగువ అది కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం మళ్ళీ రసం పెట్టేటప్పుడు కూడా ఫ్రెష్గా ఇంగువ డబ్బా ఉంటుంది కదా, అది వేసుకుంటే కొద్దిగా వేసుకున్నామంటే సరిపోతుంది. మెంతులు కొంచెం ఇవి కూడా ఇందులో వేసేసామంటే వేగిపోతాయి బాగా. జీలకర్ర అన్నీ వేగే కొద్దికి అవి కూడా వేగిపోతాయి. అన్నీ ఒకటిగా వేసేసి వేయించేసామంటే అన్నీ బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా వేయించేసామంటే బాగుంటుంది. మళ్ళా చింతపండు కొంచెం టమాటా చింతపండు వేసి రసం పెట్టుకునే ఉడకబెట్టేసామంటే టమాటా చింతపండు ఉప్పు వేసి బాగా ఉడకబెట్టేసి తర్వాత పిసికేసి తొక్కు తీసేసి ఈ పౌడర్ వేసుకొని తిరగబాతు చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, తెల్లగడ్డ, ఆవాలు 4 గింజలు వేసి తిరగబోసేసి ఈ పులుపు పోసేసి ఈ పౌడర్ కొద్దిగా ఒక స్పూన్ పౌడర్ వేసి దించుకున్నామంటే బాగుంటుంది. కొత్తిమీర ఇంగువ లాస్ట్లో వేసుకొని ఆఫ్ చేసుకుంటే రసం బాగుంటుంది. మనకు చాలా రోజులు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, లేదంటే 6 నెలల వరకు బాగా వాసన బాగుంటుంది. సంవత్సరం వరకు కూడా వాడేయచ్చు బయట దేశాలకైతే పంపించినామంటే. అక్కడ వాళ్ళకి చల్లగా ఉంటుంది కాబట్టి అక్కడ ఏం అవ్వవు. ఇవి కూడా బాగా మెత్తగా లేకుండా బాగా ఏం చేసినామంటే ఎర్రగా తొందరగా మెదిగిపోతాయి. అలాగే పసుపు కొమ్ములు 2 కొట్టి దాంట్లో వేసేసి కొట్టుకొచ్చుకున్నామంటే బాగుంటుంది రసం పొడికి. కరివేపాకు కూడా ఎండాకుంటే వేసుకోవచ్చు, లేదా పచ్చాకుంటే పచ్చాకు కూడా బాగా వేయించేసినామంటే బరబర అని అందులో పోసేస్తే బాగా మెదిగిపోతుంది. మిక్సీకైనా వేసుకోవచ్చు, మిషన్కైనా వేసుకోవచ్చు. మిక్సీకి వేస్తే కొంచెం తొక్కుగానే ఉంటుంది, నున్నగా రాదు. మిషన్లో అయితే బాగా నున్నగా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నీ వేయించి పెట్టి చల్లారబెట్టేసి మళ్ళీ మిషన్కి వేసుకొని వచ్చేసినామంటే బాగుంటుంది. 2 పసుపు కొమ్ములు కూడా కొట్టేసాను, ఆ క్లిప్ పెట్టలేదండి. చల్లారిన తర్వాత పసుపు కొమ్ములు 2 కొట్టి వేసేసి తర్వాత మిషన్కి వేసుకొని వచ్చాను మళ్ళీ పోయి. ఎందుకండి ఈ విధంగా వేయించుకునేసినామంటే అన్నీ బాగా వేగిపోయినాయి కదా. చల్లారబెట్టేసి తర్వాత మిక్సీకి వేసుకున్నాం. మిక్సీకి కావాలంటే మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే మిషన్కి వేసుకోవచ్చు. నేనైతే మిషన్కి వేసుకొచ్చాను. ఈ విధంగా వచ్చింది చూడండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తామండి. Thank you for watching. ధన్యవాదాలండి. వీడియో పూర్తిగా చూస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.